నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గిరాకీల్లేవు, అప్పులు కట్టలేకపోతున్నాం, ఇల్లు గడిచే పరిస్థితి లేదు, మమ్మల్ని ఆదుకోండి అని బండి సంజయ్ కు ఆటో డ్రైవర్లు మొర. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని బండి హామీ. గత 3 నెలలుగా గిరాకీల్లేవు, ఫైనాన్స్ తెచ్చి ఆటో నడుపుతున్నాం, అప్పులకు వడ్డీలు కూడా కట్టలేకపోతున్నామని, అంతంత మాత్రమే గిరాకీలు వస్తున్నాయి. బడి పిల్లలను తీసుకెళ్తుండటంతో వాళ్ళిచ్చే డబ్బులతో ఇల్లు గడుస్తుందన్నారు. ఎండాకాలం సెలవులు రాబోతున్నాయి, బడి పిల్లల గిరాకీ కూడా ఉండదు. అసలు అప్పులు బాధ దేవుడెరుగు, ఎట్లా బతకాలో కూడా అర్థం కావడం లేదని కరీంనగర్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ ఎదుట ఆటో వాలాలు పెట్టుకున్న మొర ఇది. బండి సంజయ్ కుమార్ ఈరోజు కరీంనగర్లోని సెయింట్ జాన్స్ స్కూల్ వద్ద ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆటో డ్రైవర్లను కలిశారు. వారితో కలిసి ఛాయ్ తాగుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం కల్పించడంతో తమకు గిరాకీ లేకుండా పోయిందని ఆటో డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ, మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం మంచిదే, అదే సమయంలో మిమ్మల్ని కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఉపాధికి ఇబ్బంది లేకుండా అవసరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని అభిప్రాయపడ్డారు. బాధపడాల్సిన అవసరం లేదని, ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆటో డ్రైవర్లు పడుతున్న ఇబ్బందులను తొలగించేందుకు కృషి చేస్తానని భరోసా ఇచ్చారు.